హైదరాబాద్లోనే the best gastroenterology hospital Ananya hospital, Kukatpally. Appointment కై కాల్ చేయండి.
ఎందుకు ఎస్పెషల్లీ రోషన్కే అనుకున్నారు మీరు?
స్పెసిఫిక్ రీజన్ ఏమీ లేదు. అంటే like I said before, I don't watch television, నాకు తెలీదు. సో ఫ్రెండ్స్ వాళ్ళమ్మ వాళ్ళ family, when I ask them which is one of the nicest channels that you can go to, which is one of the biggest channels that you can go to అంటే they said దీనికన్నా అంటే డివర్సిఫైడ్ కానీ but Suman TV is fine అని చెప్పారు. అండ్ వీళ్ళ అమ్మగారు సజెస్ట్ చేసింది and lot of industry friends కూడా, నువ్వు అసలు ఇవ్వద్దు, ఒకవేళ ఇస్తే నువ్వు ఒక్కసారి వన్ లాస్ట్ టైం అంటున్నావు కాబట్టి రోషన్ గారు ఇంటర్వ్యూ తీసుకుంటే మాత్రం ఇవ్వు, అది suman tv అయితే ఇంక మిగతా అన్ని చెత్త ఛానల్ మాకు అని చెప్పారు. సో then వాళ్ళు సజెస్ట్ చేసింది, ఫస్ట్ టైం మమ్మల్ని అడగకుండా చేసావు, పెంట పెంట అయింది, ఈసారి కొంచెం అడిగి చేయమ్మా అని చెప్పి వాళ్ళు suggest చేశారు.
ఓకే, thank you. ఆడియన్స్ లో వ్యూయర్స్ లో నా మీద నమ్మకం ఉన్నందుకు thank you so much అమ్మా.
<laughs> Yeah, lot of people said nice things about you. మరీ అంత కఠినంగా అంత చెత్త థంబ్నైల్స్ వేసి ఇదంతా చేయరు ఆయన, కొంచెం ఎథిక్స్ వాల్యూస్ ఉన్నాయి అది ఇది అని చెప్పారు. And then I don't know about you, మీ గురించి నాకు తెలీదు అని వాళ్ళే చెప్పింది. వాళ్ళకి ఒక బుడ్డి పాప ఉంది, 2.5-3 years ఉంటుంది అంటే I love, నాకు ఆడపిల్లలు ఇష్టం. Then I thought I decide.
So మీరు కూడా తొందరగా పెళ్లి చేసుకొని ఒక మంచి ఆడపిల్లని కనాలని, పన్నెంటి ఆడపిల్లకి జన్మనియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎవరన్నా మంచోళ్ళు ఉంటే చెప్పండి,
నిజంగా మీకు మేము చూడటం ఏంటండి, తెలిసిన వాళ్ళే, మీరు మంచి వాళ్ళని నాకు తెలుసు కాబట్టి ఇక్కడ కూర్చున్నారు.
ఏమన్నా మంచోళ్ళు ఉంటే మీకు అందరూ తెలిసిన వాళ్ళేగా. నేను మంచిదాన్ని, బాగా చూసుకుంటా. సో ఎవరైనా ఉంటే మీరే చెప్పండి,
డెఫినెట్గా నెక్స్ట్ 6 to 8 months Riya Kodali గారు ఆమె హస్బెండ్తో వచ్చి ఇక్కడ ఇంటర్వ్యూ చేస్తారు. ఓకేనా?
మీరే చూసి పెడతారు అబ్బాయిని. How nice.
So Venkatesh గారు మనం చెప్పినట్లు బేసికల్లీ, టెక్నికల్లీ అండ్ ఫైనల్లీ అన్నట్లు
<laughs>
it's Riya Kodali husband అని చెప్పి అక్కడ మేము కూర్చోబెడతాం.
ఏమో తెలీదు, చూద్దాం చూద్దాం.
సో లేదండి, లైఫ్లో నిజంగా చాలా కష్టపడుతూ ఈ స్థాయికి వచ్చారు. ఆషామాషి కాదు ఒక ఆడపిల్ల ఈ స్థాయికి రావటం. అందం ఒకటే ప్లస్ కాదండి, తెలివి చాలా ఇంపార్టెంట్. ఆ తెలివితో మీరు ఇంత దూరం వచ్చారు. బట్ ఎన్నో చూసి ఉంటారు మధ్యలో ఇంత దూరం రావటానికి. అవన్నీ కూడా మీరు ఎంతమంది నొప్పించినా, ఎన్ని మాటలు అన్నా, ఏది చేసినా భరించి ఇక్కడ దాకా వచ్చి మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకొని ఈరోజు Riya kodali అంటే ఒక బ్రాండ్ అనే స్థాయికి మీరు ఎదిగారు. కాబట్టి ఇంకా ఇలానే ముందుకెళ్ళాలని, దేవుడు మీకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని, మంచి ఫ్యామిలీని కూడా మీకు వచ్చి యాడ్ చేయాలని సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను Riya Kodali గారు.
Thank you Roshan గారు, thank you for having me over.
And thank you so much. తొందరలో మళ్ళీ మీ ఆయనతో కూర్చొని ఒక ఇంటర్వ్యూ చేద్దాం.
అబ్బో, ఆ రోజు <laughs> I'm looking forward to it.